జిల్లా కర్నూలు డివిజన్ కేంద్రంలోని వాసవి క్లబ్ వారు రక్తదాన శిబిరం నిర్వహించారు. వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ వాసవి వారోత్సవాల్లో భాగంగా ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ కె రవిచంద్రన్ ఆదేశాల మేరకు వాసవి క్లబ్స్ తొర్రూరు వారి ఆధ్వర్యంలో స్థానిక సాయి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లోని మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రిజైన్ చైర్మన్ ప్రొద్దుటూరు గౌరీశంకర్ హాజరయ్యారు. అయితే ఈ కార్యక్రమంలో 30 యూనిట్ల బ్లడ్ స్వీకరించడం జరిగింది. ఈ కార్యక్రమంలోని వాసవి క్లబ్ తొర్రూరు అధ్యక్షులు బిజ్జాల అనిల్ కుమార్, వాసవి క్లబ్ సరస్వతి తొర్రూరు అధ్యక్షులు Maccha Somaiah, Vasavi club silver star KCGF Annapurna Thorrur అధ్యక్షులు మచ్చ సురేష్, వాసవి క్లబ్ కపుల్స్ తొర్రూరు అధ్యక్షులు కొమరవెల్లి లింగమూర్తి, వాసవి క్లబ్ వనిత తొర్రూరు అధ్యక్షులు దారం గాయత్రి, వాసవి క్లబ్ ఛత్రపతి శివాజీ యూత్ తొర్రూరు అధ్యక్షులు దాసా సాయితేజ మరియు వివిధ క్లబ్ పిఎస్టీలు పాల్గొన్నారు.
తొర్రూరు వారి ఆధ్వర్యంలో కేసీ గుప్తా గారి బర్త్డే సందర్భంగా వాసవి వారోత్సవాల్లో భాగంగా ఈరోజు Vasavi club Thorrur, Vasavi Vanitha club Thorrur, Vasavi club silver star KCF Annapurna Thorrur, Vasavi couples club Thorrur, Vasavi Shivaji youth club Thorrur, Vasavi club Thorrur వారి ఆధ్వర్యంలో వారోత్సవాల్లో భాగంగా నాలుగో రోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్ చేపట్టడం జరిగింది. దాదాపు 30 నుండి 50 యూనిట్ల దాకా సేకరించే విధంగా ప్రయత్నాలు చేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు బ్లడ్ డొనేషన్ కార్యక్రమం ఇప్పుడే ప్రారంభించాము. అదేవిధంగా వారోత్సవంలో భాగంగా అనాథ వృద్ధులకు బట్టలు, వాళ్ళకు భోజన వసతి, అదేవిధంగా తల్లిదండ్రులు లేని పేరెంట్స్కు వాళ్ళ పిల్లలకు శానిటేషన్ ప్యాడ్స్, సోప్స్, టవల్స్, అదేవిధంగా 5వ తారీఖు నాడు గురు పూజోత్సవం, 6వ తారీఖు నాడు జర్నలిస్ట్ డే, 7వ తారీఖు నాడు శ్రేయోభిలాషులను సత్కరించుకునే కార్యక్రమాలు ఈ వారం రోజులు నిర్వహిస్తున్నాము. ఈ రోజు బ్లడ్ డొనేషన్ క్యాంపు నిర్వహిస్తున్నాము.
అందరు లైన్లో.
ఇలా ట్రై.
ఇప్పుడు బ్లడ్ కావాలి కిరణ్.